అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. ఈ తెలంగాణ రాష్ట్రంలో మహిళా సంఘాల మెంబర్లు వారి యొక్క కుటుంబ సభ్యులకు లోను సౌకర్యం అంటే దేని నిమిత్తం ఈ యొక్క లోను ఇవ్వాలనుకున్నారంటే, ఫైబర్ గ్రిడ్ అని ప్రతి గ్రామానికి కూడా ఈ ఫైబర్ గ్రిడ్ ద్వారా ఇంటర్నెట్, తర్వాత టీవీ ఛానల్స్, హై స్పీడ్ ఇంటర్నెట్ని అయితే అందించాలనే సంకల్పంతో ప్రభుత్వం ఈ యొక్క ఫైబర్ గ్రిడ్ అయితే ప్రారంభించడం జరిగింది. దీని యొక్క మరి అన్ని గ్రామాల్లో కూడా ఈ ఫైబర్ వర్క్ అయితే నడుస్తూ ఉంది. సాధ్యమైనంత త్వరగా ఇది అమల్లోకి అయితే ఇది అందుబాటులోకి అయితే రానుంది. అయితే ఈ క్రమంలో దీని యొక్క బాధ్యతలు అంటే దీని సంబంధించినటువంటి బాధ్యతలను ఈ మహిళా సంఘాల సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి అందించాలనేది ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ ఫైబర్ గ్రిడ్ యొక్క నిర్వహణ కోసం దరఖాస్తు చేసుకుంటే ఆ గ్రామానికి సంబంధించిన ఫైబర్ గ్రిడ్ బాధ్యతలను అప్పగించాలనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఒక్కో సభ్యురాలికి 300 కనెక్షన్లు ఉండేలా ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతూ ఉంది. కేబుల్, వైఫై రూటర్, ఇతర పరికరాల కోసం సుమారు 4 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయల వరకు స్త్రీనిధి ద్వారా, స్త్రీనిధి రుణాలు అంటారు కదా, స్త్రీనిధి ద్వారా అందించాలనేది ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గ్రామాల్లో ఉన్నటువంటి మహిళా సంఘాలు ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తుండటంతో ఫైబర్ గ్రిడ్ బాధ్యతలను వారికి అప్పగించాలి అనేది ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మహిళా సంఘంలో సభ్యురాలై ఉంటే దరఖాస్తు చేసుకుంటే స్త్రీనిధి ద్వారా రుణాలు అయితే మంజూరు చేస్తారు. ఈ రుణంతో ఇంటింటికి కేబుల్, రూటర్, వైఫై బాక్సులు, ఇతర పరికరాలను కొనుగోలు చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న కేబుల్ ఆపరేటర్ల మాదిరిగానే మహిళా సంఘాల సభ్యులు ఇంటింటికి ఆసక్తి ఉన్నవారికి కేబుల్ కనెక్షన్ అయితే ఇస్తారు. వారి నుంచి నెల నెల ఛార్జీలు వసూలు చేస్తారు. అలాగే రీఛార్జ్ బాధ్యతలను కూడా వారికి అప్పగించనున్నారు. ఒక గ్రామం లేదా 2 గ్రామాలు కలిపి 300 యూజర్స్ ఉండేలా చూస్తున్నారు. దీని ద్వారా ప్రతి నెల ఒక్కో మెంబర్కు 15,000 రూపాయల వరకు కమిషన్ అయితే వచ్చే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు. స్త్రీనిధి నుంచి ఇచ్చే రుణాన్ని 72 నెలల్లో చెల్లించేలా గడువు విధించనున్నారు. ఇంటింటికి ఇంటర్నెట్ సర్కారు యొక్క లక్ష్యంగా ఉంది. ఆ లక్ష్యాన్ని మరి సాధించే దిశగా సర్కార్ అయితే ముందుకు సాగుతుంది. దాదాపు 464 మండలాల్లోని 8778 పంచాయతీల్లో 83.53 లక్షల గృహాల్లో 3,05,00,000కు పైగా ప్రజలకు అందుబాటు ధరతో హై స్పీడ్ ఇంటర్నెట్ అయితే అందించాలనే సంకల్పంతో ముందుకెళ్తా ఉంది. ప్రభుత్వ కార్యాలయాలు, విద్యా సంస్థలు, ఆసుపత్రులు, బ్యాంకులు, ఇతర ప్రజాసేవా సంస్థలను హై స్పీడ్ ఇంటర్నెట్ అందించే దిశగా అడుగులు వేస్తుంది. ఫైబర్ గ్రిడ్ ద్వారా గృహాలకు 4.100 Mbps, ఆఫీసులకైతే ఆన్ డిమాండ్ 20,100 Mbps స్పీడ్తో కనెక్షన్ అయితే అందించనున్నారు. గ్రామం వరకు బాధ్యతనైతే మహిళా సంఘాలకు అప్పగించాలనే ప్రణాళిక రూపొందిస్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలపై జిల్లా డిఆర్డిఓలకు త్వరలో సర్క్యులర్ జారీ చేయనున్నట్లు తెలిసింది. నెలల వారీగా ఫైబర్ కేబుల్ కనెక్షన్ తీసుకున్నవారు ఎంత చెల్లించాలో సర్కారు ఇప్పటికే నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ప్రజలు ఫైబర్ గ్రిడ్ కనెక్షన్ తీసుకోవడానికి సుముఖంగా ఉన్నారో లేరో ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఒక్కో ఇంటికి కనెక్షన్ ఇస్తే పరికరాలకు ఎంత ఖర్చు వస్తుందో అంచనా వేస్తున్నారు. ఫైబర్ గ్రిడ్తో మారుమూల గ్రామాలకు కూడా హై స్పీడ్ ఇంటర్నెట్ అయితే అందడం జరుగుతుంది. గ్రామాల్లోని ఇళ్లకు కేబుల్ కనెక్షన్ ఇచ్చే మహిళా సంఘాలకు బాధ్యతను అప్పగిస్తున్నారు. వారికి గ్రిడ్ పరికరాల కోసం 5 లక్షల వరకు రుణాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి దీని ద్వారా వారి నుంచి నెలవారీగా రుణం చెల్లించేటట్లు చర్యలు కూడా తీసుకుంటారనమాట. ఈ విధంగా మహిళా సంఘాలకు స్వయం ఉపాధి అనేది ఈ యొక్క పథకం ద్వారా అయితే లభించనుంది. కాబట్టి సాధ్యమైన త్వరగా వీరికైతే సర్క్యులర్ అయితే జారీ చేస్తారు డిఆర్డిఓ ఆఫీస్కి. తర్వాత దానికి సంబంధించి విధి విధానాలు ప్రతి గ్రామంలోకి తెలియజేస్తారు. అప్పుడు అప్లికేషన్ పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదండి ఫైబర్ గ్రిడ్ యొక్క పరిస్థితి. మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.